ఈరోజు నీ కంటి నిండా కన్నీళ్లున్నాయి. ఒక రోజు రాబోతుంది, నీ నోటి నిండా నవ్వు ఉంటుంది. చేస్తాడు అట్లా. ఈరోజు నీ కన్నుల నిండా కన్నీళ్లున్నాయి. ఒక రోజు రాబోతుంది, నీ నోటి నిండా నవ్వు ఉంటుంది. ఈరోజు నీ చెయ్యి ఖాళీ అయిపోయింది. ఒక రోజు ఏడ్చుకుంటున్నావు, కానుకేయటానికి కూడా రూపాయి లేకుండా అయిపోయింది నాయన, నా జీవితం ఏంది, కానుకేయటానికి కూడా ఎత్తుక్కోవాల్సి వచ్చింది నాయన, ఏంది నా పరిస్థితి. అందరూ పరిచర్యకు అన్ని రకాలుగా చేస్తుంటే నేను కనీసం ఆదివారం వేసే చందాకు కూడా గతి లేకుండా అయిపోయాను ప్రభా అని ఏడుస్తుండొచ్చు. Don't worry. రెండు చేతులతో నువ్వు దేవుని పనికే కాదు, దీనులకు సహాయం చేయటానికి నీకు శక్తి కలుగుతుంది, ఇస్తాడు ఆయన. ఎలా అన్న క్వశ్చన్ వేయకూడదు, పాపం. ఎలా అనద్దు, ఎలాగైనా చేస్తాడు నా దేవుడు అనుకో, పసిబిడ్డలాగా అనుకో. అలా నమ్మిన వారి ఎడలని దేవుని బలమైన కార్యాలు జరుగుతాయి.